దానికి తోడు మరొక అంశం, హైకోర్టుకు యూనివర్సిటీ భూములు ఇవ్వద్దు, హైకోర్టుకు యూనివర్సిటీ భూములు ఇవ్వద్దని చెట్లకు పూజలు చేస్తూ నిరసన తెలుపుతున్న విద్యార్థులు. గవర్నర్ సీఎంకు విద్యార్థుల విజ్ఞప్తి. ఆరో రోజు కొనసాగిన నిరసన, సెలవుల రోజులలోనూ కూడా ఆందోళన చేస్తున్న విద్యార్థినీలు విద్యార్థులు అంటూ కూడా చూడొచ్చు. ఒక్కసారి చూడొచ్చు, ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే దాదాపుగా ఇరవై ఒకటో ఇరవై ఐదు రకాలకు సంబంధించిన ఆ వృక్ష జాతులు అవి వాటితో పాటు ఆరు లక్షలకు పైగా కూడా ఇక్కడ చెట్లు ఉన్న పరిస్థితి. అసలే కాలుష్య కూరలలో హైదరాబాద్ ఉన్నది. పచ్చటి కలకలలాడే అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించి దేశంలోనే నాలుగో స్థానంలో అద్భుతంగా కూడా పనిచేస్తున్న యూనివర్సిటీని ఈరోజు నిర్విరామం చేసే పరిస్థితి జరుగుతున్నది. ఇదే కేసీఆర్ ప్రభుత్వం ఉంటే ఇట్లుండా ఒకసారి ఆలోచించాలి. మార్పు మార్పు అని చెప్పి మన నోట్ల మనమే మన్ను కొట్టుకున్నాం అనేది యావత్తు తెలంగాణ ప్రజల నుంచి వస్తున్న వాదన. సో ఈ మన్ను కొట్టుకున్నాం కాబట్టి ఇప్పటికైనా రియలైజ్ అయ్యి పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నదో అంచనా వేసి భవిష్యత్తులో పరిస్థితులు ఎలా ఉంటాయో చూసి ఖచ్చితంగా కూడా మనం పోరాటం చేయాల్సిన బాధ్యత యావత్తు తెలంగాణ ప్రజల మీద కూడా ఉన్నది. యూనివర్సిటీ భూములు ఒకటే కాదు, రేపు రేపు చాలా ఉంటాయి, మీరు చూసుకోరి. ఇది ఒక్కటితోనే కాదు, చాలా రకాలుగా ఉంటాయి. ఇక్కడ విద్యార్థినులు నిన్న ఏం చేసిల్లు తెలుసా? అక్కడ పూర్తిగా కూడా you know ఆ చెట్ల దగ్గరికి వచ్చి పాలు నీళ్లతోని కడిగి పసుపు కుంకులతోని చెట్లకు పూజలు చేసి ఆ తర్వాత యూనివర్సిటీలలో వంట వార్పు చేసిళ్ళు, ఆ తర్వాత ఆ ప్రధాన రహదారుల ర్యాలీ చేసిళ్ళు, బతుకమ్మ ఆట ఆడిళ్ళు. కానీ మీడియాకు ఎక్కడా కనబడే ఇవి యూనివర్సిటీ భూములకు సంబంధించి. ఒక వైఆర్టీవీ ఒకటే, మేము మొన్న పోయినాం నిన్న పోయినాం, రోజు యూనివర్సిటీలకు సంబంధించిన విద్యార్థుల గురించి మాత్రమే మనం ఒకరమే చర్చిస్తున్నాం. బహుశా ఇంత దారుణమైన పరిస్థితి మనం ఎప్పుడు చూడలే అంటున్నారు అక్కడి విద్యార్థులు. మరి గిట్లనే చేసుకుంటూ పోతే ఎట్లన్నా అని కూడా అడుగుతా ఉంటే ఇక ఏం చేయాలి చెప్పుర్రి. ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా.